జూబ్లీహిల్స్ నియోజకవర్గం యూసఫ్గూడ డివిజన్లోని మహమ్మద్ ఫంక్షన్ హాల్లో సీనియర్ కాంగ్రెస్ నాయకులు మహమ్మద్ మజీద్, సుల్తాన్, మహమ్మద్ ఇబ్రాహీం, మహమ్మద్ ఫిరోజుల ఆధ్వర్యంలో సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ని గెలిపించాలని భారీ ముస్లిం సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, మాజీ క్రికెటర్ మొహమ్మద్ అజారుద్దీన్, మొహమ్మద్ అసదుద్దీన్, కార్పొరేటర్లు సిఎన్ రెడ్డి, సంగీత శ్రీనివాస్ యాదవ్, నవీన్ కుమార్ యాదవ్, మైనార్టీ లీడర్ ఫయీం ఖురేషీలు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి ఆరు హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు సాగుతున్నదని, రానున్న రోజుల్లో ఇంకా మంచి పథకాలతో ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉందని, కాబట్టి ఈ నెల పదమూడవ తేదీన జరగనున్న పార్లమెంట్ ఎన్నికలలో దానం నాగేందర్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైన ముస్లిం మైనార్టీలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే కార్యక్రమానికి హాజరైన ముఖ్య నాయకులకు నిర్వాహకులు శాల్వలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే చేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
ఓహ.
यहीं पे रहूँगा और मुझे यहाँ के लोगों ने इतना प्यार और मोहब्बत दिया और इतना ओपन आर्म से आए तो ए, तो ओपन आर्म से आए तो मैं उनका बहुत बहुत शुक्रिया अदा करता हूँ। और ये जो इवेंट जो किया गया वो बिल्कुल शॉर्ट टाइम पे किया गया था, बिल्कुल ज़्यादा टाइम नहीं था, लास्ट मिनट पे गया क्योंकि कल आखिरी दिन है, तो मैं बहुत अच्छा किया गया। और मैं जितने भी यहाँ लेडीज़ भी आए बहुत से, तो ऐसा लगता है जब ज़्यादा लेडीज़ आते हैं तो कोई इवेंट में तो हंड्रेड परसेंट लगता है पार्टी की जीत होगी। और मैं बहुत बहुत आप लोगों का शुक्रिया अदा करूँगा। और मैं जितने भी लोग यहाँ पे किए हैं, देखिए सुल्तान भाई है, इब्राहिम भाई है, माजिद भाई है, कासिम भाई, और जितने भी लोग हैं यहाँ पे जो काम किए, जितने भी सालम चाहो, जितने भी लोग हैं, नाम पूरा का नाम लेना तो बहुत मुश्किल है, बट लेकिन जितने भी लोग इन्वॉल्व हैं और उनको मालूम है मैं किसके बारे में बात कर रहा हूँ, तो, तो उनको सबका मैं शुक्रिया अदा करता हूँ। और इंशाअल्लाह हम ज़रूर कांग्रेस जीतेगी। और मैं यही पूरे जितने पूरे तेलंगाना के जितने भी वोटर्स हैं, मुस्लिम वोटर्स हैं, और के मैं उनसे गुजारिश करूँगा कि एक तरफा वोट डालें, कांग्रेस पार्टी को वोट डालें और कांग्रेस पार्टी के हाथ मजबूत करेंगे तो यही पार्टी ये काम करेगी और कोई दूसरे पार्टी काम नहीं।